నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సోమవారం వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో వైఎస్ఆర్ 15వ వర్ధంతిని పురస్కరించుకొని దివంగత నేత విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిపక్ష నేతగా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న వైఎస్ఆర్ అధికారంలోకి వచ్చిన తరువాత అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. ఒక వైద్యుడిగా ఆయన ప్రవేశపెట్టిన 108, 104, ఆరోగ్యశ్రీ పథకాలు దేశానికే ఆదర్శంగా నిలిచాయని కొనియాడారు. వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఎంతో మంది ఉన్నత చదువులు చదివారని, ఉచిత విద్యుత్ ప్రాజెక్టుల వల్ల రైతులకు ఎంతో మేలు జరిగిందన్నారు. వైఎస్ఆర్ గొప్ప ప్రజానాయకుడని, ఆయన లేని లోటు పూడ్చలేరని అన్నారు. వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాయన్నారు.
కాదు కాదు, ఫోటో కోసం.
తీసుకో. మళ్ళీ మీరు ఉండండి, పోకండి. మీరు పెద్దమ్మ.
కానీ కాంత కొని తొందరగా
కొంచెంసేపు ఉండండి మళ్ళా. కొంచెంసేపు. పద్మమ్మ, అటు తుడుకొని పట్టు. ఏంటి?
తీసుకుని వాళ్ళు వచ్చేయండి.
Right right. ఆ పక్క ఉన్నాడు, కొంచెం పక్క కూర్చున్నావు.
రత్నకరా. మీరందరూ మళ్ళా భోజనాలు మధ్యాహ్నం. రా, రా. రాండి మా వాళ్ళందరూ. రాజీరా. మీరందరూ ఉండండి మా, మళ్ళా 12 గంటలకు భోజనాలు. ఇచ్చినారా? చీర ఇచ్చినాంలే.
రెండు తెచ్చినావే.
నిత్యానా?
సో రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులుగా శ్రీ రమేష్ యాదవ్ను నియమించడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఆయన నిర్వహించాల్సిన కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా నిర్వహించాలి అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉండా. వర్ధంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తెలుగువారున్నా కానీ కువైట్, దుబాయ్, సౌదీ, గల్ఫ్ దేశాల్లో కూడా ఆయన ప్రేమించే వ్యక్తులు, ఆయన ఆంధ్ర రాష్ట్రంలో సువర్ణ పరిపాలన అందించిన విధానాల్లో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన పరిపాలన అందించడం జరిగింది. నిజంగా 2004 ముందు తీవ్రమైన కరువు కాటాలతో అల్లాడుతున్న రాయలసీమ ప్రాంతాన్ని, పట్టుసీమ ప్రాంతాన్ని సస్యశ్యామల చేసిన వ్యక్తి ఆ రాజశేఖర గారు. ఆయన హయాంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన ఉన్న కులాల వారికి, దళిత సోదరులకు అందరికీ భూమి లేని వారికి ప్రతి ఒక్కరికి భూమి ఉండాలి, ఆర్థికంగా వాళ్ళందరూ లాభపడాలి అనే ఆలోచనతో భారతదేశంలో స్వతంత్రం వచ్చి 65 సంవత్సరాలు అయితేనే అప్పట్లో 5,24,000 ఎకరాలు ఇచ్చిన మహాను వ్యక్తి ఆ రాజశేఖర గారు. ఆయన పరిపాలనలో బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఉన్నత చదువు చదువుకోవాలని భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినటువంటి ఫీజు రింబర్స్మెంట్ పథకం ప్రవేశపెట్టిన వ్యక్తి రాజశేఖర్ గారు. ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రతి ఒక్క పేదవాడు, దళితుడు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యశ్రీ కార్డు వలన ఎందరో పునర్జన్మను కలిగించిన వ్యక్తి రాజశేఖర్ గారు. నిజంగా అప్పుడు కరుడు కట్టిన వ్యక్తులు తెలుగుదేశం వాళ్ళు కూడా ఆ ఫీజు రింబర్స్మెంట్తో ఎంతోమందికి పునర్జన్మనిచ్చిన దాత రాజశేఖర్ గారు. ఆయన హయాంలో ఎన్నో సంక్షేమ పథకాలు, చెప్పలేని సంక్షేమ పథకాలు, కేవలం ఈరోజు అవ్వాతాతలకి కేవలం 90 రూపాయలు ఇచ్చిన పింఛన్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ అయితే, రాజశేఖర్ గారు వచ్చిన తర్వాత 200 రూపాయలు పింఛన్ చేసిన ఘనత రాజశేఖర్ది. ఆ రోజు 2004, 2009లో అప్పటికే 34 లక్షల పింఛన్లు ఇచ్చిన ఘనత రాజశేఖర్ గారు. ఉచిత రేషన్ కార్డు అయితే మీ బిలో పవర్టీ లైన్, బీపీ లైన్లో అందరికీ రేషన్ కార్డు ఇచ్చిన ఘనత రాజశేఖర్ గారు. నిజంగా ఈ రాష్ట్రంలోని వ్యవసాయం మీద ఆధారపడిన 85% రైతు సోదరులకు కూడా ఎంతోమందికి అన్నదాతలకి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నపూర్ణ రాష్ట్రం అంటారు. అందరికీ అన్నం పెట్టేట్టుగా ఎంతోమంది రైతులకి ఈరోజు కూడా అన్ని రాష్ట్రాల్లో ఈ సంక్షేమ పథకాలు కొనసాగుతూ రాష్ట్రంలోనే ఉచిత కరెంటు ఇచ్చిన వ్యక్తి ఫస్ట్ రాజశేఖర్ గారు. అలాగే ఆ రోజున్న రైతుల రుణమాఫీ అయితేమి అన్ని కేంద్రాన్ని ఒప్పించి సోనియా గాంధీని మెప్పించి ఆ రోజు ఆంధ్ర రాష్ట్రంలో 1570 కోట్ల రూపాయలు ఫస్ట్ రుణమాఫీ చేసిన ఘనత కూడా రాజశేఖర్ గారిది. ఉచిత కరెంటు ఈ రోజుకు ఆయన పరిపాలనలో దాటి 20 ఏళ్ళు అయితేనా కానీ ఈరోజు అన్ని రాష్ట్రాల్లో ఆయన ఆదర్శంగా తీసుకొని ఫీజు రీయింబర్స్మెంట్ పథకం అయితేమి, ఆరోగ్యశ్రీ పథకం అయితే కానీ, ప్రతి ఒక్క పథకం కానీ, ఈరోజు ఉచిత కరెంటు కానీ ఆయన పేటెంట్ హక్కు.